ఒకప్పుడు ఒక చిన్న పచ్చ చిలుక ఉండేది. ఆమె పేరు మినీ. మినీ చిన్నదైనా చాలా తెలివైనది, చురుకైనది. కాని ఆమెకు ఒక పెద్ద కల ఉండేది: ఆకాశం దాటి నక్షత్రాలను చూడాలి. ప్రతి రాత్రి చెట్టుపై కూర్చుని ఆకాశంలో మెరిసే నక్షత్రాలను చూసి మినీ అనుకునేది, ఎప్పుడో ఒక రోజు నేను అక్కడికి ఎగరాలి. ఆమె స్నేహితులు నవ్వుతూ, నక్షత్రాలు చాలా దూరంలో ఉంటాయి మినీ. అక్కడికి ఎగరడం అసాధ్యం అని చెప్పేవారు. కాని మినీ మాత్రం చిరునవ్వుతో, అసాధ్యం అనేది ప్రయత్నించని వాళ్ల మాట అని సమాధానమిచ్చేది. ఒక రహస్యమైన కల. ఒక రాత్రి మినీ తన రెక్కలను మడచుకుని నిద్రలోకి జారుకుంది. కలలో ఒక వెలుగుతో కూడిన పక్షి ఆమె ముందు ప్రత్యక్షమైంది. మినీ, నీ కల నిజమవుతుంది అని ఆ పక్షి చెప్పింది. ఈ మాయా గింజను తీసుకో. దీన్ని సూర్యోదయానికి ముందు తింటే నువ్వు ఆకాశం దాటే శక్తిని పొందుతావు. మినీ ఆనందంతో తల ఊపింది. కాని ఆ పక్షి హెచ్చరించింది. గమనించు మినీ, ఆ శక్తిని నీకోసమే కాదు, ఇతరుల మంచికోసం ఉపయోగించాలి. ప్రమాదంలో పర్వత గ్రామం. ఆ సమయంలో ఆమె కింద చూసింది. ఒక పర్వత గ్రామం వర్షం లేక ఎండిపోతోంది. చెట్లు ఎండిపోయాయి, పిల్లలు దాహంతో బాధపడుతున్నారు. మినీకి మాయా పక్షి చెప్పిన మాట గుర్తొచ్చింది. నీ శక్తిని ఇతరుల మంచి కోసం ఉపయోగించాలి. అప్పుడు మినీ వెంటనే నిర్ణయం తీసుకుంది. ఆమె మేఘాల దగ్గరికి ఎగిరి వెళ్లి తన రెక్కల కాంతితో మేఘాలను కలిపింది. ఒక గాలివడితో మేఘాలు గ్రామం మీదకు చేరి వర్షం కురిపించాయి. పిల్లలు ఆనందంతో కేకలు వేశారు, పెద్దలు చేతులు కలిపి ప్రార్థించారు. ధన్యవాదాలు దేవుడా! కాని వారికి తెలియదు, ఆ మాయ వర్షం వెనుక మినీ అనే చిన్న చిలుక ఉందని. మాయా పరీక్ష. మినీ తిరిగి ఎగురుతూ ఉండగా మాయా పక్షి తిరిగి ప్రత్యక్షమైంది. నువ్వు మంచి పని చేశావు మినీ అని చెప్పింది. కాని నీకు చివరి పరీక్ష ఉంది. ఆకాశంలో మూడు మార్గాలు ప్రత్యక్షమయ్యాయి. ఒకటి బంగారు మార్గం, శాశ్వత శక్తి కోసం. రెండు వెండి మార్గం, కీర్తి కోసం. మూడు నీలి మార్గం, ఇతరుల ఆనందం కోసం. మినీ ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. ఆమె నీలి మార్గాన్ని ఎంచుకుంది. నాకు శక్తి అవసరం లేదు. ఇతరులు సంతోషంగా ఉండడమే నాకు ఆనందం. అది విన్న వెంటనే ఆకాశం కాంతితో నిండిపోయింది. మాయా పక్షి నవ్వుతూ చెప్పింది, నువ్వు నిజమైన హీరో మినీ. ఇకనుంచి నీ గానం వినిపించిన చోట సంతోషం పుట్టుతుంది.
తిరిగి తన చెట్టుకి. మినీ తిరిగి తన అడవికి వచ్చింది. అందరూ ఆమె చుట్టూ చేరారు. కుందేళ్లు, పావురాలు, చిలుకలు. ఆమె గానం మొదలయ్యగానే పూలు వికసించాయి, వాన చినుకులు పడాయి. అడవి మొత్తం ఆనందంతో నిండిపోయింది. ఇక అందరూ ఆమెను సంతోష చిలుక అని పిలిచారు. మినీ తన చిన్న రెక్కలతో గొప్ప మార్పు తీసుకువచ్చింది. మార్మికం, మోరల్: మన శక్తిని మనకోసమే కాకుండా ఇతరుల సంతోషం కోసం ఉపయోగించినప్పుడు అదే నిజమైన మాయ.